మేడ్చల్ జిల్లా ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్స్ దగ్గర కంఠమహేశ్వర స్వామి దేవాలయాన్ని రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో గౌడ సంఘాలు, హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. వాసుదేవరెడ్డి ఫిర్యాదుతో గుడిని కూల్చివేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ దిష్టిబొమ్మ దగ్నం చేశారు.
వాసుదేవరెడ్డి, పోసంపల్లి వాసుదేవరెడ్డి గారు ఆయననే మమ్మల్ని మాకు ఇబ్బంది, నానా రకంగా ఇబ్బందులు చూసారు కదా సార్. ఇదంతా ఎట్లుంది, ఇదంతా కూలగొట్టారు. పన్నెండు సంవత్సరాలు సార్, పన్నెండు సంవత్సరాలు రూపాయి రూపాయి జమ చేసుకొని మా పెద్ద మనిషిని బాధ పెట్టి ఇద్దరు ప్రెసిడెంట్లను పెట్టినాం. ఒక ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అదయింది, ఒక ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ఇక్కడ అయింది. పాపం వాళ్ళు మింగలేక చావలేక వస్తారు సార్. వాళ్ళు వాళ్ళ బాధలు కావు, వాళ్ళు కావు. మేము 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 సొసైటీకి పెద్ద మనుషులు చేసి ఏం లాభము, మాకు ఇంత బాధ పెడుతున్నాం మమ్మల్ని, మేము రూపాయి ఎవరి సొమ్ము తిన్నాం, మాకు ఇంత బాధ అని వాళ్ళ మనోవేదన. వాళ్ళ తర్వాత మాదంతా మా కులమంతా మీద పడితే వాళ్ళు ఏం చేస్తారు సార్? మేము మేమేమో అడకతింటున్నాం సార్, మేము దానికి.
ఈ మూడు వందల ఎనిమిది సర్వే నంబరు. ఈ సర్వే నంబర్లో దాదాపుగా మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల ప్రభుత్వ స్థలం ఉంది. ఇక్కడ స్థానికంగా ఈ గ్రామ గ్రామ వాస్తుడైనటువంటి వాసుదేవరెడ్డి గారట, ఆయన ఎవరో మాకు ఇంతవరకు తెలియదు, కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన అని ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని సంబంధిత అధికారులను మభ్యపెట్టి ఆయన తన భూమి ఈ భూమి కబ్జా చేయాలనే ఉద్దేశమా, లేకపోతే ఆయన భూమి దగ్గర ఇటువంటి బీసీ సంబంధించిన గౌడకు సంబంధించిన కులస్తులది గుడి ఉండొద్దనే ఉద్దేశమా మాకు అర్థం కాలే. కానీ ఈ కంఠమహేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిండి. ఇక్కడ దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి గుడి ఇక్కడ పూజలు నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ మన గౌడ సోదరులందరూ కూడా ఈ తాళ్ళెక్కిన ఇక్కడ సాకబెట్టడం కానీ ఇక్కడ పూజ చేయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ కావాలని చెప్పి గత కొంతకాలంగా ఇప్పటికే రెండు మూడు సార్లు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కూలగొట్టే ప్రయత్నం చేశారు. నిన్న కూడా ఈ రోజు నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో స్థానికంగా కూడా ఎంఆర్ఓ గారు, ఆర్ఏ గారు వాళ్ళకు కళ్ళు మూసుకున్నారా ఏమో అర్థం కాలేదు. వాళ్ళ వాళ్ళ అంటే పైసలకు ప్రలోభంగా లేకపోతే అధికార దుర్వినియోగం నాకు అర్థం కాలే. కానీ నిన్న చెప్పా చేయకుండా వచ్చి ఈ గుడిని ధ్వంసం చేయడం మేము హిందూ సోదరులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఇప్పుడు నేషనల్ హైవే మీద ఉన్న గుళ్ళు కానీ ఇక్కడ ఎక్కడ గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, వందల గుళ్ళు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఇప్పటికీ కొన్ని గుళ్ళ మీద ధ్వంస దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని హిందూ సోదరుల తరఫున అందరి తరఫున నేను ఖండిస్తూ ఈ మూడు వందల ఎనిమిది సర్వే.